Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 1-1-2024న కేంద్ర ప్రభుత్వం ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపుల విషయంలో నామినేషన్లు ఇచ్చే విషయంలో ఒక కీలకమైన మార్పును చేసింది. ఏంటంటే, మహిళా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నామినేషన్స్ భర్తకి కాకుండా పిల్లలకి ఇచ్చుకునే వెసులుబాటు ఇప్పుడు వచ్చింది. గతంలో ఉన్న రూల్ ఏంటంటే, ఒక ఉద్యోగి అయ్యి ఆడైనా మగైనా అతను భార్యతో లేదా భర్తతో గొడవ ఉండి కేసు విడాకులు కేసు వేసినా కూడా, విడాకులు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఆ ఉద్యోగి మరణిస్తే ఫ్యామిలీ పెన్షన్ డైవర్స్ తీసుకున్న భార్యకి కూడా హక్కు ఉండేది. అంటే కంపల్సరీగా భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి ఫ్యామిలీ పెన్షన్ వచ్చేది. అతని ఆ ఫ్యామిలీ పెన్షన్లో తీసుకుంటున్న వాళ్ళ మరణం తర్వాతనే పిల్లలకి ఎలిజిబిలిటీ వచ్చేది. ఇప్పుడు మార్పు చేసిన రూల్ ఏంటి అని అంటే, కోర్టులో కేసు పెండింగ్లో ఉన్న సమయంలో కూడా విడాకుల కోసం కోర్టులో కేసు పెండింగ్లో ఉన్న సమయంలో ఆ మహిళా ఉద్యోగికి ఏదన్నా అవుతుంది లేదు అనుకుంటే, ఒకవేళ మరణిస్తే ఎవరికి పెన్షన్ ఇవ్వాలి అన్న విషయంలో, నేను ఆల్రెడీ పలానా కోర్టులో కేసు పెండింగ్లో ఉంది, ఈ లోపల నాకేమన్నా అయితే నా పెన్షన్ ఇప్పుడు విడాకుల గొడవలో ఉన్న భర్తకి కాకుండా నా పిల్లలకి ఇవ్వండి అని చెప్పి ముందే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది ఆ మహిళా ఉద్యోగి. గతంలో ఈ వెసులుబాటు లేదు, ఇప్పుడు వచ్చింది. అంటే గొడవలో ఉన్న భర్తకి పెన్షన్ రాకుండా పిల్లలకి ఇచ్చుకునే వెసులుబాటు వచ్చింది అని అర్థం. ఇప్పుడు ఇందులో ఒక 2-3 ఎగ్జాంపుల్స్ కూడా వీళ్ళు ఇచ్చారు. కేసు ఏదైతే గొడవ జరుగుతుందో అది డొమెస్టిక్ వైలెన్స్ చట్టం కింద కానీ, డౌరీ ప్రొటెక్షన్ యాక్ట్ దాని కింద కానీ, అంటే గృహహింస లేకపోతే విడాకులు ఇటువంటి గొడవల్లో ఉన్న కేసు పెండింగ్లో ఉన్న వాళ్ళకి ఈ రూల్ వర్తిస్తుంది అనేది సారాంశం. అయితే దీంట్లోనే ఒక 4-5 ఎగ్జాంపుల్స్ కూడా ఆ ఆర్డర్లో పొందుపరిచారు. ఏంటి అని అంటే, CCS pension rules rule 50 2021లో కొత్త పెన్షన్ రూల్స్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ రూల్స్లో కొత్త పెన్షన్ రూల్స్ 2021లో విడుదల చేసిన రూల్స్లో రూల్ 50 ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపుల రూల్స్ పొందుపరిస్తే, అందులో ఈ కొత్త ఆర్డర్ను కూడా మేము గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి మారుస్తాం అని చెప్పారు.
ఏంటి అని అంటే, పిల్లలకి ఇచ్చుకోవచ్చు అని మనం అనుకున్నట్టు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మహిళా ఉద్యోగి ఫ్యామిలీ కోర్టులోనో లేకపోతే ఏదన్నా కోర్టులో కేసు పెండింగ్ ఉంది అనుకున్నప్పుడు, నా పెన్షన్ పలానా కోర్టులో ఇట్లా కేసు పెండింగ్ ఉంది కాబట్టి నా పెన్షన్ ఒకవేళ నాకేమన్నా అయితే నా పిల్లలకి ఇవ్వండి ఫ్యామిలీ పెన్షన్ అని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, నెంబర్ 1. ఒకవేళ పిల్లలు చిన్న పిల్లలు, మైనర్ పిల్లలైతే గార్డియన్గా ఎవరు ఉండాలి అనేది నిర్ణయించాలి మహిళా ఉద్యోగి. ఒకవేళ భర్తనే గార్డియన్గా పెడితే భర్త ద్వారానే మైనర్ అకౌంట్ ఓపెన్ చేసి పిల్లలకు ఫ్యామిలీ పెన్షన్ ఉంటుంది, గార్డియన్గా భర్త ఉంటారు. ఒకవేళ భర్త కాకుండా వేరే వాళ్ళని గార్డియన్గా పెట్టదలుచుకుంటే పిల్లలకు వచ్చే ఫ్యామిలీ పెన్షన్ వీళ్ళు మైనర్ అయిన సమయంలో గార్డియన్గా ఎవరైతే మహిళా ఉద్యోగి నిర్ణయిస్తుందో ఆ మహిళా ఉద్యోగి నిర్ణయించిన గార్డియన్ ద్వారా మైనర్ అకౌంట్లో డబ్బులు వేస్తారు ఫ్యామిలీ పెన్షన్. ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత, వాళ్ళు మేజర్లు అయిన తర్వాత డైరెక్ట్గా గార్డియన్ కాకుండా వాళ్ళకే ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు in the order of priority. అంటే ఒకవేళ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరికి మ్యారేజ్ అయ్యి 25 ఇయర్స్ దాటిపోయి అతనికి ఉద్యోగం వచ్చిన టైంలో మళ్ళీ అతని తర్వాత ఎలిజిబిలిటీ ఎవరు ఉంటారో వాళ్ళకు వస్తుంది. Order of date of birth ప్రకారం ఆ అంశాలు డిసైడ్ అవుతాయి. ఒకవేళ డిజబిలిటీ, మెంటల్ డిజార్డర్ ఇటువంటివి ఉన్న పిల్లలైతే వాళ్ళకి లైఫ్ లాంగ్ వచ్చే అవకాశం ఉంటుంది. డిజబిలిటీ ఉన్న పిల్లలు 40% కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది, ఎర్నింగ్ సొంతంగా లేని పక్షంలో. ఇంకొక కీలకమైన సమయం ఏంటి అని అంటే, పిల్లలు ఎవరు లేరు, ఎవరికి వస్తుంది అంటే ఆటోమేటిక్గా విడాకులు తీసుకోబోతున్న, విడాకులు తీసుకున్న భర్తకే వస్తుంది, పిల్లలు ఎవరు లేకపోతే. పిల్లలకి ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చారు, భర్తకి కాకుండా పిల్లలకి ఇచ్చారు. పిల్లలకి ఎలిజిబిలిటీ తీరిపోయింది లేదా పిల్లలు ఏమన్నా అయి చనిపోతారు అనుకుంటే అప్పుడు ఫ్యామిలీ పెన్షన్ మళ్ళీ భర్తకే వస్తుంది. పిల్లలకి హక్కు తీరిన తర్వాత, అంటే మ్యారేజ్ అయ్యి లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఉద్యోగం వచ్చి ఇటువంటి కంటింజెన్సీస్లో పిల్లలకి ఫ్యామిలీ పెన్షన్ వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఎప్పుడైతే అవుతారో, ఇన్ఎలిజిబుల్ అయిన సందర్భాలలో తిరిగి మళ్ళీ భర్తకే పెన్షన్ వస్తుంది. కాబట్టి డిక్లరేషన్లు ఏమిచ్చుకోవాలి, ఎవరిని గార్డియన్గా పెట్టుకోవాలి అన్న విషయంలో, భర్తతో గొడవలు వచ్చిన సమయంలో, కోర్టులో కేసులు ఫైల్ అయిన సమయంలో, కోర్టు కేసు డిసైడ్ కాకముందే ఫ్యామిలీ పెన్షన్ ఎవరికి ఇవ్వాలి అన్న విషయంలో ఒక నిర్ణయం మహిళా ఉద్యోగి తీసుకునే వెసులుబాటు ఈ ఉత్తర్వు ద్వారా వచ్చింది అని మనం చెప్పుకోవచ్చు.